శ్రీకాంత్ ప్రధాన పాత్రలో నటించిన కోట బొమ్మాళి పిఎస్ మూవీ థియేటర్లలో పాజిటివ్ రెస్పాన్స్ను సొంతం చేసుకుంది. నిర్మాతలకు లాభాలను తెచ్చిపెట్టిన తెలుగు సినిమాల్లో ఒకటిగా నిలిచింది. డిఫరెంట్ పొలిటికల్ థ్రిల్లర్గా విమర్శకుల ప్రశంసలను అందుకున్న కోట బొమ్మాళి పిఎస్ ఓటీటీలోకి రాబోతోంది. ఈ సినిమా ఓటీటీ రిలీజ్ డేట్కు సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ న్యూ ఇయర్ రోజున రాబోతున్నట్లు సమాచారం. మలయాళంలో విజయవంతమైన నాయటుకి రీమేక్గా కోట బొమ్మాళి పిఎస్ మూవీ తెరకెక్కింది. ఈ సినిమాలో శ్రీకాంత్తో పాటు రాహుల్ విజయ్ అండ్ శివాని రాజశేఖర్ కీలక పాత్రలు పోషించారు. కోట బొమ్మాళి పిఎస్ మూవీకి తేజామాన్ని దర్శకత్వం వహించాడు. న్యూ ఇయర్ వీకెండ్లో ఆహా ఓటీటీలో కోట బొమ్మాళి మూవీ స్ట్రీమింగ్ కానుంది. జనవరి 5న ఈ మూవీ ఓటీటీలో రిలీజ్ కానుంది.